Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ప్రపంచంలో ఎందరో ఏదో ఒకటి సాధించాలని చాలా తపన పడుతుంటారు. కొన్ని కొన్ని రంగాల్లో ఎంచుకుంటారు, రాణిస్తూ ఉంటారు. కొందరు భిన్నంగా సాహసయాత్రలు వాటికి చేస్తూ ఉంటారు. మరి కొందరు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొందరికి ఈ సాహసయాత్రల్లో ఆరోగ్యం సహకరించుకో లేదా ఇంకేదైనా వ్యక్తిగత కారణాలతోనో లేకపోతే ఆరోగ్యరీత్యా ఎందుకో వెనుదిరుగుతుంటారు. కానీ ఇక్కడ ఒక ప్రపంచ యాత్రలో భాగంగా ఒక వ్యక్తి అంతా సవ్యంగా సాగుతుంది అనుకున్న వేళ ఒక చిక్కుచ్చి పడిందట అతనికి. మరి అదేంటో చూద్దాం. అతను బైక్పై ప్రపంచ యాత్రకు బయలుదేరాడు. ముంబై యువకుడు YogeshAlekari అతని పేరు. ప్రపంచ యాత్రలో భాగంగా యూకేకి వెళ్ళాడు. యూకే ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన తర్వాత యూకేలో అతనికి ఒక చేదు అనుభవం ఎదురైంది. నాటింగ్హామ్లోని ఓ పార్కులో పెట్టినటువంటి బైక్ని కొందరు దొంగలు ఎత్తుకెళ్లారట. స్థానికంగా ఉంటున్న ఒక స్నేహితుడి దగ్గరికి వెళ్ళాడు. అతనితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేశాడు. మళ్ళీ తిరిగి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఆ బైక్ లేదు. బైక్ లేకపోయేసరికి కాసేపు అటు ఇటు చూశాడు. చూసిన తర్వాత తన బైక్ మాయమైంది, ఎవరో ఎత్తుకెళ్లారు అనే విషయం యోగేష్ గుర్తించాడు. గుర్తించి బాధపడ్డాడు. మళ్ళీ ఆ తర్వాత అసలు బైక్ ఎలా పోయింది, ఇక్కడే కదా పార్కు పెట్టాను, లోపలికి వెళ్ళి వచ్చేసరికి బైక్ పోవడం ఏంటి అంటూ ఆరా తీసే ప్రయత్నం చేస్తే అది ఎలా పోయిందనేది అతనికి తెలిసింది. నలుగురు యువకులు ఆ బైక్ని ఎత్తుకెళ్ళినట్లు అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో స్పష్టంగా రికార్డ్ అయింది. పాపం ఆ బైక్తో పాటు తన లగేజ్ కూడా పోయింది. అంటే సాహసయాత్రలు చేసేవాళ్ళు బైక్తోనే లగేజ్ని ప్యాక్ చేస్తుంటారు. ఆ ప్యాక్ ఆ మొత్తం కూడా పోయిందట. ఆ లగేజ్లోనే మొత్తం తన పాస్పోర్ట్ కానీ వీసా కానీ కొన్ని డాక్యుమెంట్స్ ఇవన్నీ పెట్టుకునే కదా వెళ్తారు ప్రపంచయాత్ర కంటే. ఇవన్నీ ఉండాలి, వీసా కానీ పాస్పోర్ట్లు కానీ ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉండాలి. మరి ఆ డాక్యుమెంట్లో అతని డబ్బు కూడా దాంట్లోనే ఉందట. మొత్తం ఆ బ్యాగులోనే ఉంది. మొత్తం ఆ బ్యాగుతో సహా ఇంకా కట్టు బట్టలతో మిగిలాడు. మొత్తం బ్యాగులో అన్నీ పోయింది, లగేజ్ పోయింది, బట్టలు పోయి అన్నీ పోయినాయట. మరి ఈ యాత్రలో భాగంగా అసలు ఎక్కడి నుంచి బయలుదేరాడు ఏమని చెప్పి అక్కడ యూకేకి సంబంధించినటువంటి కొంతమంది అతన్ని ఆరా తీస్తే అతను 2025 మే 1 ముంబై నుంచి బైక్పై ప్రపంచ యాత్రకు వెళ్ళాడు. ఇప్పటి వరకు మొత్తం 118 రోజులు ప్రయాణం జరిగింది. 17 దేశాలు క్లియర్ చేసుకున్నాడు. మొత్తంగా 24,000 కిలోమీటర్లు తిరిగాడట యోగేష్. మరి బైక్ చోరీ కావడంతో ప్రస్తుతం పూర్తి చేయాలనుకుంటున్నటువంటి తన ప్రపంచ యాత్ర అర్ధాంతరంగా ముగిసిపోయిందంటూ బాధపడ్డాడు. ఇంటికి చేరుకోవాలంటే వీలు లేకుండా పోయిందంటూ నిరాశపడుతున్నాడు. నిజంగా అతని పరిస్థితి చూసిన నెటిజన్లు అయితే పాపం బైక్ పోయినా కానీ ఆ లగేజ్ అన్నా వదిలేసి ఉండాలి, లేకపోతే అతనికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నా అతనికి ఏదో ఒక రకంగా చేర్చేసింటే సరిపోయేది, అతను ఇండియాకి చేరిపోయేవాడు అని చెప్పి బాధపడుతున్నారు. మరి యూకే ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అయినా కొంత పెద్ద మనసు తీసుకొని అతన్ని స్వదేశానికి పంపితే, ఎందుకంటే వీసా కానీ దానికి తోడు మళ్ళీ పాస్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా లేవు కదా, మరి ఇండియాకి ఎలా వెళ్తాడు?
కాబట్టి యూకే గవర్నమెంట్ కూడా అతను ఏ విధంగా అక్కడికి వచ్చాడు, దేనికోసం వచ్చాడు అనేది మొత్తం ఎంక్వైరీ చేసి అతన్ని స్వదేశానికి పంపితే బాగుండు. ఆ తర్వాత తన డాక్యుమెంట్స్ అవి ఇవి అతను తెచ్చుకుంటాడు, సంపాదించుకుంటాడని చెప్పి కొంతమంది నెటిజన్లు కూడా చెప్తున్నారు. సో ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.